నమస్తే. నిన్నటి నుండి తెలుగు మీడియా మొత్తం BOSS IS BACK అంటోంది. ఇదేదో సినిమా హీరో గురించి కాదు, అంతకు మించి ఫాలోయింగ్ సంపాదించుకొని ఒక ముఖ్యమంత్రికున్నంత నెట్వర్క్ ఏర్పరచుకొని తెలుగు మీడియాకే ట్రెండ్ సెటర్ గా నిలిచిన ravi prakash గురించి. ఎవరి ravi prakash అనుకుంటున్నారా? TV nine ravi prakash అంటే ఎవరికైనా టక్కున గుర్తుకొస్తారాయన. అంతలా తెలుగు ప్రేక్షకులపై ప్రభావం చూపారు ravi prakash. ఒక రకంగా తెలుగు ఎలక్ట్రానిక్ మీడియాకు ఆయన గాడ్ ఫాదర్ లాంటి వారు. నేషనల్ మీడియా కూడా ఆయన చూపిన దారిలోనే నడిచిందంటే అతిశయోక్తి కాదేమో. టీవీ నైన్ అనే న్యూస్ ఛానల్ ను స్థాపించి వార్తలతో పాటు వాటి వెనుకున్న మర్మాలను కూడా విప్పి చెప్పి సగటు ప్రేక్షకుణ్ణి చైతన్యపరిచారు. రాజకీయ నాయకుల అవినీతితో పాటు పేరుకుపోయిన సమస్యలను ప్రస్తావిస్తూ అనతి కాలంలోనే టీవీ నైన్ బ్రాండ్ ను జనాల్లోకి బలంగా తీసుకెళ్లారు. ముఖ్యమంత్రులను స్టూడియోకి రప్పించి ఇంటర్వ్యూలు చేశారు. ప్రధానమంత్రి సైతం అతని వార్తలకు ప్రాముఖ్యత ఇచ్చేవారంటే ravi prakash కున్న గుర్తింపు ఏ పాటిదో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. కేవలం ఒక్క తెలుగులోనే కాదు, దేశంలోని మిగతా భాషల్లోకి టీవీ నైన్ ఛానల్ను విస్తరించారు. తనకు మాత్రమే సాధ్యమైన విశ్లేషణలను ఖండాంతరాలు దాటించి విదేశాల్లోనూ తన ముద్ర వేశారు. ఇప్పుడు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన న్యూస్ ఛానల్స్ అన్నీ టీవీ నైన్ ప్రేరణతో వచ్చినవే. అలానే వేల మంది జర్నలిస్టులను తయారు చేసి వారికి కొత్త జీవితాన్ని ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభైలలో జర్నలిస్టుగా జీవితాన్ని ఆరంభించిన ravi prakash ఏం చేసినా చాలా విభిన్నంగా చేయాలనే తత్వంతో ఉండేవారు. మొదట ప్రింట్ మీడియాలో ఉండే ravi prakash ఎప్పుడైతే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ న్యూస్ కాన్సెప్ట్ ను తీసుకువచ్చాయో అప్పుడు టెలివిజన్ రంగంకు జంప్ అయ్యారు. ఆ టైంలో తేజ టీవీలో వార్తల ప్రసారంకు హెడ్ గా ravi prakash ఎంపికయ్యారు. అక్కడ ravi prakash సంచలన వార్తలను తీసుకురావడంతో పాటు వార్తలు కొత్తగా చెప్పడం, ఫీల్డ్లోకి వెళ్లి వార్తలను కవర్ చేయడం అందరికీ కొత్తగా అనిపించింది. బషీర్బాగ్ అప్పటి ఎపిసోడ్ ను లైవ్ ద్వారా జనాలకు అందించిన ఘనత ఆయనదే. అప్పట్లో ఆ ఘటన ఎంత సంచలనమో దాన్ని న్యూస్ ద్వారా కవర్ చేయడం కూడా అంతే సంచలనం. తెలుగు రాష్ట్రంలో ఒక వార్తను లైవ్ ఇచ్చిన మొదటి ఘనత ravi prakash కు దక్కింది. తేజ టీవీలో న్యూస్ హెడ్ గా చేస్తున్న సమయంలోనే సొంత ఆలోచన, అది కూడా ఇరవై నాలుగు గంటల వార్తా ఛానల్ ను తీసుకురావాలనుకున్నారు. అనుకున్నదే తడువుగా తనకున్న పరిచయాలతో సత్యం రాజు తమ్ముడు శ్రీనివాస్ ప్రోత్సాహంతో టీవీ నైన్ ను ప్రారంభించారు. అప్పటికి జాతీయ స్థాయిలో ఒకటి రెండు న్యూస్ ఛానల్స్ మాత్రమే ఉన్నాయి. అవి ఇరవై నాలుగు గంటలు వార్తలు ఇవ్వడంలో కాస్త అటు ఇటుగా ఉన్నాయి. అలాంటి సమయంలో ravi prakash తీసుకువచ్చిన టీవీ నైన్ అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. రోజంతా కూడా న్యూస్ ఎలా చూపిస్తారు, అది సాధ్యమయ్యే విషయం కాదని అంతా భావించారు. కానీ అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేశారు టీవీ నైన్ మాజీ ceo ravi prakash. అందుకే ఆయన జీవితం ఆదర్శనీయం. ఆయన తప్పు చేశాడు అని కొందరికి అభిప్రాయం ఉన్నా కూడా తాను ఎంచుకున్న మార్గం, వెళ్లాలనుకున్న దారిలో సరిగ్గా వెళ్లడంతో పాటు అనుకున్న లక్ష్యం కంటే పది రెట్లు ముందుకు వెళ్లాడు. ఏపీలో ఎలక్ట్రానిక్ మీడియా ఆది పురుష్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న ravi prakash ఆ తర్వాత జరిగిన రాజకీయాల వలన టీవీ నైన్ నుండి వైదొలగాల్సి వచ్చింది. ఇప్పటికీ ఆయనకు టీవీ నైన్ గ్రూప్ లో ఎనిమిది శాతం వరకు మైనర్ వాటా ఉంది. ఇటీవల ఆయన ఆర్టీవీ పేరుతో డిజిటల్ మీడియాను ప్రారంభించారు. మెల్లగా తనదైన శైలిలో దానిని దారిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. తాజాగా ఆర్టీవీ స్టడీ పేరుతో ravi prakash ఓ రకంగా ఫలితాలు అంచనాలను ప్రకటిస్తున్నారు. నియోజకవర్గాల వారీగా రిజల్ట్స్ ఎలా ఉంటాయో చెబుతుండటంతో అది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దాంతో ఈ స్టడీ ద్వారా BOSS IS BACK అని అనిపించుకుంటున్నారు ravi prakash. ఏదేమైనా ఒక చిన్న జర్నలిస్ట్ గా కెరీర్ స్టార్ట్ చేసి మీడియా రంగంలో దేశం మొత్తానికి ఆదర్శంగా నిలిచిన ravi prakash కి హ్యాట్స్ ఆఫ్ అంటున్నాయి తెలుగు రాష్ట్రాలు.